హాయ్ ఫ్రెండ్స్, 50 ఏళ్ళు దాటిన వారందరికీ మరో గుడ్ న్యూస్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 5గురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని, మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్లను కూడా ఇదే కమిటీ సమీక్షించనుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అనర్హులకు పెన్షన్ మంజూరు చేశారని ఫిర్యాదులున్నాయన్నారు. చంద్రబాబు వారి అనర్హత పరిశీలనకు కూడా విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. పింఛన్ల విషయంలో ఈ రెండు అంశాలపై నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న చాలా మందికి పింఛను అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరు పెన్షన్కు దూరం కాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలని అన్నారు. ఎన్నికల సమయంలో 50 ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ అందిస్తామనే హామీ అమలుకు గాను ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 50 నుండి 60 ఏళ్ల మధ్య వీరు 15 లక్షల మంది ఉన్నట్లు గుర్తించగా వీరికి పెన్షన్ అందించేందుకు కార్యాచరణ రూపొందించాలన్నారు. ఈ మేరకు తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో సామాజిక పెన్షన్దారుల అర్హతను నిర్ధారించే అంశంపై త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్రంలో కొందరు అనర్హులు సామాజిక పెన్షన్ తీసుకుంటున్నారని, బైకులు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వ్యక్తులు సైతం 15,000 వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తలుగా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, 10 జిల్లాల్లో ఎస్పీవీలను ఏర్పాటు చేసి మహిళా పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహిస్తామని అన్నారు.